ఇవాళ ఒక రాజకీయ పార్టీ నుండి మరొక రాజకీయ పార్టీకి వెళ్తున్న సందర్భం లోపల ఆ రాజకీయ నాయకులు లేదా ప్రజాప్రతినిధులు ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అవసరమైతే అనివార్యమైన పరిస్థితి ఏర్పడినప్పుడు ఎందుకు మారుతున్నావో ప్రజలకు క్షమాపణ చెప్పి వాళ్ళ ఆమోదంతోనే వెళ్ళాలి. అంతేకాకుండా కారణాలను కూడా విశ్లేషించాలి. అభివృద్ధి కోసమా లేదా ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ యొక్క లొసుగులు, అవినీతి, బలహీనతలు ఆ కారణంగా వెళ్తున్నావా, ప్రజా ప్రయోజనం కోసం వెళ్తున్నావా అని కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే క్షమాపణ చెప్పడం, కారణాలను విశ్లేషించడం, తర్వాత భవిష్యత్ కార్యాచరణను ప్రకటించడం, ఇలాంటి కార్యక్రమాలను ప్రజల ముందు వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే సందర్భంలో తమ ఆకాంక్షలకు భిన్నంగా కేవలం స్వార్థ చింతనతోని అధికారం కోసమే పార్టీలు మారుతున్నటువంటి నాయకులను, ప్రజాప్రతినిధులను ఖచ్చితంగా ప్రజలు ప్రజాక్షేత్రంలో శిక్షించాలి. నీచంగా అణచివేయాల్సినటువంటి అవసరం ఉంది, అవమానించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటప్పుడు అడపాదడపా ఇష్టం ఉన్నట్టుగా రాజకీయ పార్టీలు మార్చేటువంటి పద్ధతులు కట్టడి చేసే అవకాశం ఉంటుంది. బలమైనటువంటి కారణాలు ఉన్నప్పుడు మాత్రమే ప్రజల యొక్క ఆమోదంతోనే వెళ్ళడం కొంతవరకు భావ్యం కావచ్చు. కానీ ఎప్పటికీ పదవి కోసం పనిచేయడం సరైనది కాదు. అదే సందర్భంలో తను పదవిలో ఉంటే ఆ పదవికి రాజీనామా చేసి తన చిత్తశుద్ధిని చాటుకొని ఏ ప్రజలైతే ఆ పదవిని ఇచ్చారో ప్రజలకు పదవిని అప్పచెప్పి నేను తిరిగి ప్రజాక్షేత్రంలో ఎన్నికల్లో పోటీ చేసి గెలుస్తా అని చెప్పే విధంగా ఒక నిర్మలమైనటువంటి, ఒక స్వార్థము లేనటువంటి, కల్మషం లేనటువంటి విధానానికి, రాజకీయాలకు మనం శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో ప్రజలు కూడా మరి వాళ్ళ కంప్యూటర్ యుగం అని చెప్తూ అనేక విషయాల పట్ల అవగాహన కలిగుండి, బాధ్యత కలిగుండి కూడా ఇష్టారాజ్యంగా రాజకీయ పార్టీలు మారుతూ ప్రజలకు ద్రోహం చేస్తున్నటువంటి నాయకులపైన కూడా ఒక కన్ను వేసి ఉంచాల్సినటువంటి అవసరం ప్రజలకైతే ఉంది. ప్రజల యొక్క స్వేచ్ఛను, ప్రజల యొక్క శక్తిని ఆ రకంగా రాజకీయ పార్టీల యొక్క తప్పుడు విధానాలను ఎండగట్టే విషయంలో ఖచ్చితంగా చొరవ చూపాలి. అప్పుడు మాత్రమే చట్టాలు ఎన్నున్నా, చట్టం అసంపూర్తిగా ఉన్నా తప్పుడు విధానాలకు కళ్ళెం వేయడానికి, స్థిరమైన ప్రభుత్వాలతో పరిపాలన కొనసాగించడానికి, పదవి కోసమే, అధికారం కోసమే ఒక నీచ రాజకీయాలకు దిగకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఏదేమైనా ప్రజల యొక్క చైతన్యం చాలా గీటురాయి. ప్రజలు చైతన్యంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా రాజకీయ పార్టీల యొక్క అకృత్యాలకు అడ్డుకట్ట వేయవచ్చని నేను మనసారా కోరుకుంటూ ముగిస్తున్నా.